హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఎప్పుడు కోరుకుంటానండి. నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. మార్నింగే లేచి బయట ముగ్గు పెట్టి పసుపు కుంకుమతో అలంకరించి పూలతో అలంకరించి పూజ అయితే ఈ విధంగా చేసేసుకున్నానండి. ఈరోజు వెడ్నెస్డే కదా, సింపుల్గా చేసేసాను.
మొన్న
వ్లాగ్ చేశాను కదండి, సింహాచలం వెళ్ళామని. అక్కడ కొన్ని క్లిప్స్ అయితే మిస్ అయిపోయాయి అనమాట. అవి ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇందులో స్పెషల్ ఏంటంటే మా పొట్టి తీసిందండి ఈ వీడియో అన్నది. భలే షూట్ చేస్తుందండి ఏ వీడియోస్ అయినా సరే పొట్టిది. ఆ రోజేమో బాబా గుడి ఉందనమాట. అక్కడ ఈవినింగ్ టీ తాగుదాం అనేసి అక్కడ టీ హౌస్ ఉంటే అక్కడ ఆగామన్నమాట. అక్కడేమో పొట్టిదై ఆ బాబా గుడి బాగుంది మమ్మీ, వెళ్ళి అక్కడ మనం వీడియో తీసుకుందాం అనేసి వచ్చేసింది. నాకు కొన్ని క్లిప్స్ తీసిందనమాట. తర్వాత ఏమో ఐస్ క్రీమ్ కొనుక్కుంది. దానికి ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టం పాపం. ఎప్పుడు పెట్టదండి పాపం. పర్మిషన్ తీసుకొని తీసుకొని లాస్ట్లో వాళ్ళు అమ్ముకుంటే తినింది. తర్వాత ఏమో అందరం టీ తాగుతున్నాము. ఆ తర్వాత ఏంటంటే ఇంకా ఆల్మోస్ట్ వచ్చేసాం, విజయనగరం దగ్గరికి వచ్చేసాము. అంటే చాలా క్లిప్స్ మిస్ అయిపోయాయి అనమాట. మా డాడీతో అదే చెప్తున్నాను, ఇది మా చెల్లి మొబైల్లో వీడియో షూట్ చేశానండి, చాలా క్లారిటీగా వస్తుందని డాడీతో చెప్తున్నాను. టీ తాగేసి అయితే ఇంటికి వెళ్ళిపోయాము. ఆ తర్వాత వ్లాగ్లోకి వచ్చేస్తే ఇవాళ మార్నింగ్ ఏంటంటే లేచేసరికల్లా కొంచెం లేట్ అయిపోయింది. ఆ తర్వాత ఏంటంటే ఈ మధ్య కొంచెం డ్రౌజీగా ఉంటుంది, దానివల్ల లేవడం తొందరగా లేవలేకపోతున్నాను. ఆ లేట్గా లేవడం వల్ల చాలా ఫాస్ట్గా చేయాల్సి వస్తుంది వర్క్ అనేది. కొంచెం అంబలు చేస్తున్నాను ఈరోజైతే. ఇంకో పక్క హాట్ వాటర్ పెట్టాను, ఇంకో పక్క ఏం పాలు పెట్టేశానండి. చాలా ఫాస్ట్గా చేసేసుకుంటున్నాను. ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే 4 బర్నర్స్ ఉండడం వల్ల చాలా వర్క్ అనేది ఫాస్ట్గా చేసేసుకుంటున్నానండి. అన్నీ ఒక్కసారి చాప్ చేసి ఉంచేసుకున్నాం అనుకోండి, అలా టకటకమని చేసేసుకోవచ్చు అనమాట. ఆ తర్వాత అంబలి కోసం అయితే కొంచెం క్వాంటిటీ చేస్తున్నానండి. దట్టు ఏంటంటే అంత చిక్కగా చెయ్యను, ఇంట్లో పలచగానే ఉంటే తాగుతారనమాట. యాక్చువల్గా చిక్కగా చేసుకుంటే మంచిది, బట్ వీళ్ళు ఇష్టపడరు, సో వాళ్ళకి ఇష్టమైనట్టుగానే చేస్తాను. ఇంకో పక్క ఏంటంటే రైస్ కడిగి పెట్టేస్తున్నానండి. మళ్ళీ ఫాస్ట్గా చేయకపోతే టైం సరిపోదు నా లెక్కలో అయితే చాలా ఫాస్ట్గా చేసేస్తున్నానండి ఈరోజు కుకింగ్ అనేది. తర్వాత ఏంటంటే మసాలా చూశాను, మసాలా పేస్ట్ లేదనమాట. ఇవాళ సింపుల్గా చేసేద్దాం, చికెన్ కర్రీ చేస్తున్నాను, దాంతోపాటు రసము రైస్ అనమాట. సింపుల్గా చేసేసానండి, టైం లేదు కదా, చాలా ఫాస్ట్గా చేశాను.
తర్వాత ఏంటంటే ఇది అంబలి పెట్టేసాం అనుకోండి, అది ఉడుకుతూ ఉంటుంది కదా, అప్పుడు నెమ్మది మధ్యలో కలుపుతూ చేసేసుకుంటే ఫాస్ట్గా అయిపోతుంది కదా అనేసి చేసేస్తున్నాను. ఇంకో పక్క ఏంటంటే రసం కోసం అన్నీ రెడీ చేసేస్తున్నానండి. ఉప్పు, కారం, పసుపు, చింతపండు, కొంచెం వాము కూడా వేస్తానండి. అంటే అప్పుడప్పుడు వాము వేస్తాను, అప్పుడప్పుడు ధనియాలు వేస్తాను. ఇంకొకసారి వామాకు కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఉన్నది వామాకు, అది కూడా చాలా మంచిది, వేసుకుంటే డైజెషన్ బాగుంటుంది, ఇంకేం కాదు. ఆ తర్వాత ఏంటంటే కొంచెం కరివేపాకు వేసాను, టమాటా కూడా కట్ చేసి వేసుకున్నానండి, కొత్తిమీర కూడా వేసాను. ఇవన్నీ వేస్తే మంచి అరోమా వస్తుందండి రసం మరుగుతున్నప్పుడే. సో ఇవన్నీ వేసి అలా సిమ్లో మరిగిస్తాను అనమాట. ఈలోపు ఏంటంటే ఉల్లిపాయ, టమాటా ఇవన్నీ కట్ చేసేసుకున్నాం అనుకోండి. అంటే చెప్పాను కదండి సింపుల్గా చేసేస్తున్నాను ఇవాళ చికెన్ కర్రీ అనేది. ఉల్లిపాయ, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఈ పౌడర్స్ అన్నీ వేస్ట్ చేసేద్దామన్న లెక్కలో అయితే చేసేస్తున్నాను. అంటే మసాలా పేస్ట్ చేయడానికి ఇంకా టైం పడుతుంది కదా, సో త్వరగా చేసేద్దామన్న లెక్కలో అయితే ఇలా చేసేస్తున్నాను. ఒక్కొక్కసారి ఇలా కుక్ చేస్తాను, ఒక్కొక్కసారి మసాలా పేస్ట్ చేసి, అంటే టైం బట్టి. అక్కడ టైం ఉందనుకోండి ధీమాగా తాపీగా మసాలా పేస్ట్ ఇవన్నీ చేసుకోవచ్చు. నేనైతే వెల్లుల్లి అన్నీ పీల్ అవుట్ చేసి వేస్తానండి. అంటే తొక్కలతో తింటే మంచిది కాదని చాలామంది అలాగే చేస్తారు. బట్ తొక్కతో వేయాలంటే కొంచెం మంచిది కాదు, స్టమక్ పెయిన్స్ అవి వచ్చేస్తాయని. ఈలోపు ఏంటంటే చికెన్ మంచిగా కడిగేసుకొని ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా వేస్తానండి. అంటే ఇది కొంచెం స్పైసీగా కాదనమాట, నార్మల్గా ఉంటుంది. మనం మసాలా వేసుకుంటే స్పైసీగా ఉంటుంది. ఇంకో పక్కేమో హస్బెండ్ లేచారు, హాట్ వాటర్ ఇచ్చి ఇప్పుడు టీ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. పెట్టేస్తాం అనుకోండి, ఒక పక్క టీ మరుగుతూ ఉంటుంది అనమాట. ఎంత ఫాస్ట్గా చేశానో తెలుసా అండి ఈరోజైతే వంట మాత్రం. అంటే ఒక్కొక్కసారి అలా అవుతూ ఉంటుంది. ఇంకో పక్క ఏంటంటే ఈ మధ్య కొంచెం గొంతుది బాగాలేదు కదండి, కాఫ్కి అయితే మాత్రం బాగా యూజ్ అవుతుంది ఇది. మీకు నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. అర్లీ మార్నింగ్ బ్రష్ చేసిన వెంటనే మనం ఎంటీ స్టమక్ తోటి కొంచెం తులసాకులను తేనె కలిపి తిన్నామనుకోండి, మనకి వెంటనే దగ్గు కానీ కఫం కానీ వెంటనే పోతుందండి. ఒక 2-3 డేస్లో మీకు రిజల్ట్ కనిపిస్తుంది. మీకు నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి టిప్స్ చాలా ఉన్నాయి, చెప్తాను మీకు. తర్వాత ఏంటంటే వ్లాగ్లోకి వచ్చేస్తే ఇది రసం మరిగిపోయిందండి, ఇది తాలింపు వేసేస్తున్నాను. ఇంకో పక్క ఏంటంటే ఎగ్స్ వేసానండి. కానీ ఏంటో ఈ మధ్య ఎగ్స్ పెడుతుంటే అవి పాడైపోతున్నాయండి. ఫ్రిడ్జ్లో పెట్టినా సరే అప్పటికప్పుడే తెస్తున్నాను. ఇన్నాళ్ళు ఎక్కువ తెచ్చుకునే వాళ్ళం కానీ ఇప్పుడు అలా కాదు, ఎప్పుడు కావాలంటే అప్పుడు తెచ్చుకొని యూస్ చేసుకుంటున్నాను. ఎందుకంటే చాలా మటుకు పోతున్నాయి, ఎందువల్ల ఏంటో మరి అర్థం కావట్లేదు. బాయిల్ చేశాను అంటే చికెన్లో వేసి కుక్ చేద్దాము, హస్బెండ్కి అలాగ ఇష్టం అనమాట, అలా అనుకున్నాను. కానీ అదొకంటే పీల్అవుట్ చేసే కల్లా అదొకలా కనిపించాయి అనమాట. మరి ఇంకా పక్కన పెట్టేశాను. సో చికెన్ సరిపోతుందిలే, నైట్కి ఇంకేదైనా చూసుకోవచ్చు అనేసి చికెన్ ఒకటే చేసేస్తున్నాను అనమాట. ఇంకో పక్క ఏంటంటే కర్రీ కోసం చేసేస్తున్నాను. ముందు బాండీ పెట్టి ఆయిల్ వేసేసాను. నేను ఏం చేశానంటే స్టవ్ ఆన్ చేసి అక్కడేమో ఆకుకూరలు వస్తే అక్కడికి వెళ్ళిపోయాను అనమాట. మర్చిపోయాను ఆన్ చేసిన విషయం. ఒక్కొక్కసారి అలాగే జరుగుతుందండి. ఈ స్టవ్స్ దగ్గర మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ తర్వాత ఏంటంటే ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఉల్లిపాయ, టమాటా అంతా మంచిగా వేగిపోయిన తర్వాత చికెన్ వేసేసుకోవడమేనండి.
నేను ఆల్రెడీ చికెన్కి ఉప్పు, కారం, పసుపు
చాలా సింపుల్ ప్రాసెస్. పసుపు అన్నీ ఎక్కించి ఉంచాను కదా, ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటా అంతా మంచిగా వేగిపోయాక ఈ చికెన్ వేసుకొని సరిపడా వాటర్ వేసేసుకోవడమేనండి. కంప్లీట్ అయిపోతుంది. ఇది నైట్ చేశానండి నేను. నైట్ చికెన్ బోన్లెస్ అంతా తీసుకొని దానికి శుభ్రంగా చూసారా చికెన్ తీసుకొచ్చారు. అదేంటంటే బోన్లెస్ సెపరేట్ చేసి చక్కగా దానికి అన్నీ మ్యారినేట్ చేశాను. ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఒక ఎగ్ కూడా వేశాను. చాలా బాగా వచ్చిందండి. ఈ ఎయిర్ ఫ్రైయర్ అయితే మాత్రం భలే యూజ్ అవుతుంది. అంటే ఆయిల్ తక్కువతోటి మనం చికెన్ పకోడీ కదండి. ఈ చికెన్ పకోడీ అనేది యాక్చువల్గా కబాబ్స్ చేద్దాం అనుకున్నాను, కానీ కబాబ్స్కి స్టిక్స్ ఉంటే బాగుంటుంది కదా, తీసుకోవాలి అవి. ప్రజెంట్ అయితే ఇప్పుడు నేను చికెన్ పకోడీలా చేసేసాను. చాలా బాగా వచ్చిందండి టేస్టీగా. కొంచెం మీరే చూసారు కదా ఎంత కొంచెం ఆయిల్ అప్లై చేశానో. ఆ ఆయిల్ తోటే మొత్తం అంతా మనం ఈ చికెన్ పకోడీ అయితే ఎలా చేసుకుంటాం యాక్చువల్గా అయితే చాలా ఎక్కువ ఆయిల్ వేసి డీప్ ఫ్రై చేసుకుంటామా, కానీ అదేం అవసరం లేదండి. చక్కగా అలా పెట్టేశాను. పెట్టేసి ఏంటంటే ఒక 10 మినిట్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనం ఓపెన్ చేసుకొని దాన్ని ఫ్లిప్ చేసుకోవాలండి. అంటే మొత్తం ముక్క అంతా ఉడకాలి కదా. మంచిగా చికెన్ పకోడీ మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే ఎలా ఉంటుందో ఎగ్జాక్ట్లీ అలాగే వచ్చిందండి. చాలా టేస్టీగా వచ్చిందండి. నాకు మాత్రం ఈ ఎయిర్ ఫ్రైయర్ రావడం చాలా హెల్ప్ అయింది. మంచిగా అంటే వితౌట్ ఆయిల్ కుకింగ్ చేసుకోవడం చాలా మంచిది కదండి. సో నేను ఇప్పుడు నాకు ఏంటంటే కొంచెం స్టార్టింగ్ కదా, ఆ రోజు హస్బెండ్ పెట్టారు, ఈరోజు నాకు అర్థం కాలేదు. నేనేంటి ఫ్రెంచ్ ఫ్రైస్లో పెట్టేశాను. తర్వాత హస్బెండ్ వచ్చి లేదు ఇది కబాబ్స్లో పెట్టాలనేసి 200 డిగ్రీస్లోని ఒక 20 మినిట్స్ పెట్టేశారు. సూపర్ యమ్మీగా వచ్చాయండి. చాలా మీకు చూపిస్తాను చూడండి, చాలా టేస్టీగా వచ్చాయి. అంటే చూసారా ఎంత బాగా ఫ్రై అయ్యాయో. మళ్ళీ ఫ్లిప్ చేసుకొని తర్వాత తీసేసుకున్నాను టిష్యూలోకి. అస్సలు టిష్యూలో చూసారా చిన్న ఆయిల్ కూడా అబ్జర్వ్ చేయలేదు, ఎందుకంటే నేను వేసింది 1 డ్రాప్ ఆయిలే. చాలా టేస్టీగా వచ్చాయండి, బాగా యూజ్ అవుతుంది. నేను ఇందులో చేసే ప్రతి రెసిపీ అనేది మీతో షేర్ చేసుకుంటానండి. తర్వాత ఫస్ట్ నేనే టేస్ట్ చేశాను. అంటే కొంచెం క్వాంటిటీ చేశాను, ఎలా వస్తుంది ఏంటో అని.
కొంచెం
సూపర్గా వచ్చిందండి. ఇక్కడితోనైతే నా వీడియోని ఎండ్ చేస్తున్నాను. నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Bye friends, take care, see in the next vlog.